Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
రాష్ట్రంలో బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ వచ్చినా పాలనలో మార్పు లేదని ప్రధాని మోదీ మండిపడ్డారు. బీఆర్ఎస్, కాంగ్రెస్లు రెండు ఒకటేనని ఆరోపించారు. దోచుకోవడం, అబద్ధాలు చెప్పటం, జూట్ లూట్ రెండే కుటుంబ పార్టీలకు తెలుసని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో బీఆర్ఎస్ తో కాంగ్రెస్ ప్రభుత్వం కుమ్మక్కవుతోందని కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన. దేశంలో త్వరగా ఏడు మెగా టెక్స్టైల్స్ పార్కులు ఏర్పాటు చేయబోతున్నామని ప్రధాని చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో బీఆర్ఎస్ తో కాంగ్రెస్ ప్రభుత్వం కుమ్మక్కవుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరోపించారు. గతంలో మీరు తిన్నారు, ఇప్పుడు మేం తింటామన్నట్లుగా వారి పరిస్థితి ఉందని దుయ్యబట్టారు. ఆదిలాబాద్లో బీజేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయ సంకల్ప సభలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఆదిలాబాద్లో బీజేపీ ఏర్పాటు చేసిన అభివృద్ధి సభకు ప్రధాని హాజరయ్యారు. ఈ సభలో ప్రధాని మాట్లాడుతూ పదిహేను రోజుల్లో ఐదు ఎయిమ్స్ సంస్థలను ప్రారంభించామని, సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ స్థాపించామని తెలిపారు. తెలంగాణ రైతుల కోసం పసుపు బోర్డు ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. మోదీ గ్యారంటీ అంటే ఖచ్చితంగా అమలయ్యే గ్యారంటీ అని స్పష్టం చేశారు. ప్రతి క్షణం మీకోసం పనిచేస్తానని మోదీ హామీ ఇచ్చారు. నూట నలభై కోట్ల ప్రజలే తన కుటుంబం అని చెప్పారు. ప్రజల కలల సాకారం కోసం తాను పనిచేస్తున్నానని అన్నారు. రామమందిర ద్వారాలు తెలంగాణలో తయారైన విషయాన్ని గుర్తు చేస్తూ రాముడి ఆశీర్వాదం తెలంగాణ ప్రజలపై ఎప్పుడూ ఉంటుందని చెప్పారు. వికసిత్ భారత్ కోసం బీజేపీ కృషి చేస్తుందని అన్నారు. వచ్చే ఎన్నికల్లో పార్టీ నాలుగు వందల సీట్లలో గెలవాలి అని మోదీ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికలకు ఇంకా షెడ్యూలే రాలేదని, ఇది ఎన్నికల సభ కాదని అభివృద్ధి సభ అని చెప్పారు. ఈ పదిహేను రోజుల్లో వివిధ రాష్ట్రాల్లో రెండు ఐఐటీలు, మూడు ఐఐఎంలు, ఒక్క ఐఐఎస్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించామని గుర్తు చేశారు. ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల గురించి చూసుకుందామని ప్రధాని వ్యాఖ్యానించారు. అబ్కీ బార్ నాలుగు వందల పైన బీజేపీకి ఓటు వెయ్యాలని పిలుపునిచ్చారు.